ఓడిపోవడం వల్ల కేవలం పదకొండు సీట్లకే పరిమితం కావడం వల్ల చంద్రబాబు గారు ఒక్కొక్క పథకాన్ని ప్రజలలోకి తీసుకెళ్లి వాళ్ళల్లో మెప్పు పొందడాన్ని చూసి అవసరమైన మాటలతో వాళ్ళ ఆడవాళ్ళు అయితేనేమి, వాళ్ళ ఛానల్ అయితేనేమి ప్రతి ఒక్కటి వాళ్ళు ఓర్వలేక సహించలేక ఏమైనా ఆ ప్రభుత్వం మీద చిమ్ము దుమ్ము చల్లాలనే ఉద్దేశంతో ఆ వారు ఏం చేయాలనేది ఆలోచన లేకోకుండా వాళ్ళ బుద్ధి పుట్టినట్టుగా సాక్షి ఛానళ్ళు పెట్టుకొని ఎట్లా మాట్లాడుతున్నారంటే వాళ్ళ ఇళ్లలో కూడా మహిళలు ఉన్నారని కూడా వాళ్ళు అర్థం చేసుకోకుండా అమరావతిలోని మహిళల్ని ఈ విధంగా మాట్లాడడం చాలా బాధాకరణము. అలాగే కృష్ణంరాజును వెంటనే అరెస్టు చేయకపోయినా, అలాగే క్షమాపణలు చెప్పకపోయినా సాక్షి ఛానల్ అయితే ఏమి, పేపర్ అయితేనేమి ఖచ్చితంగా ధ్వంసం చేయడానికి ఈ రోజు కడపలో మహిళలందరూ మహిళలందరూ చాలా భారీ ఎత్తున ర్యాలీ చేయడం జరిగింది. ఖచ్చితంగా చేస్తాము. బహిరంగంగా చెప్ప క్షమాపణలు చెప్పకపోయినా, అతన్ని అరెస్ట్, కృష్ణంరాజును అరెస్టు చేయకపోయినా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాము. జై చంద్రబాబు, జై మాధవక్క.
మాట్లాడడం తప్పండి. శ్రీనివాసరావు గారు సపోర్ట్ తీసుకొని మాట్లాడడం సాక్షి ఛానల్ మాకు అక్కర్లేదు. లేడీస్ కృష్ణంరాజు చేయాలి, కృష్ణంరాజుని అరెస్ట్ చేయాలి, శ్రీనివాసరావు గారిని తొలగించాలని మేము కోరుకుంటున్నాం. కడప మహిళలందరూ, కడపలో మహిళలు ఊరుకంటారండి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్నాం, కానీ మహిళలకు కించపరిచి మాట్లాడడం అనేది పద్ధతి కాదు. తన ఇంట్లో ఒక అమ్మ, తల్లి, చెల్లి ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ మళ్ళీ అమరావతి అని మాట్లాడుతున్నారు. తను లేరా అమరావతిలో? తను ఇక్కడ లేరా ఆంధ్రప్రదేశ్ లో? ఆయన సాక్షిలో లేరా? ముందే ఇలా చేసి ఆయన ఇంటికి వెళ్ళినాడు. మళ్ళీ ఇలా చేస్తే ఇప్పుడు రాడంటే రాడు. ఇలాంటి పద్ధతి మాట్లాడితే కనుక రాడు. జగన్ జగన్ ని ఇప్పుడు రానివ్వము. మాకు చంద్రబాబు నాయుడు గారు లేడీస్ కి ఎంత సపోర్ట్ గా ఉన్నారంటే అంత సపోర్ట్ గా ఉన్నారు. దాని ముస్లిమ్స్ కి మైనార్టీ కోసం మైనార్టీ కోసం చంద్రబాబు నాయుడు గారు వర్క్ చేస్తున్నారు. అట్లనే కడపలో మాధవి అక్క ఎంతో మాకు మేము నేనున్నాను సపోర్ట్ అని మహిళల కోసమే వర్క్ చేస్తున్నాను. మహిళల కోసం ఒక్క మాట వస్తే మాధవి మేడం గమ్మని ఉండరు. కాబట్టి మేమంతా సపోర్ట్ ఉంటాము, మేము తెలుగుదేశంకే సపోర్ట్ ఉంటాము. సాక్షి ఛానల్లో వర్క్ చేసే శ్రీనివాసరావు గారిని, కృష్ణంరాజు గారిని అరెస్ట్ చేయాలి, సాక్షి ఛానల్ని రద్దు చేయాలని మేమంతా డిమాండ్ చేస్తున్నాం. మైనార్టీ మహిళలంతా డిమాండ్ చేస్తున్నాం.